ఒకప్పుడు సెమీకండక్టర్ల చిప్పుల తయారీలో ప్రపంచ మార్కెట్ని ఏలినటువంటి ప్రముఖ దిగ్గజ సంస్థ అయినటువంటి ఇంటెల్ ఇప్పుడు భారీగా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. ఆ భారీ ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలోనే ఇంటెల్ సంస్థ ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా ఇంటెల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఇప్పుడు ఈ ఇంటెల్ సంస్థ భారీగా ఉద్వాసన పలకపోతూ ఉంది. దాదాపుగా 25,000 మంది ఉద్యోగులను ఇంటెల్ సంస్థ రానున్న రోజుల్లో తీసివేయబోతున్నట్లుగా, వారికి ఉద్వాసన పలకబోతున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఆ వార్తల సారాంశం ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 25,000 మంది ఉద్యోగుల్ని తొలగించబోతున్నటువంటి ఇంటెల్ సంస్థ టెక్ రంగంలో మరో కుదుపు. 25,000 మందిని తొలగించబోతున్నటువంటి ఇంటెల్ సంస్థ ఇప్పటికే లక్షలాది మందిని తొలగించిన టెక్ కంపెనీలు. మరో టెక్ సంస్థ భారీ మొత్తంలో ఉద్యోగులను తొలగించేందుకు సిద్ధమైంది. చిప్ మేకర్ అయినటువంటి ఇంటెల్ సంస్థ పునర్నిర్మాణంలో భాగంగా ఏకంగా 25,000 మంది కన్నా ఎక్కువ ఉద్యోగులకి ఉద్వాసన పలకాలని భావిస్తుందన్నట్లుగా the New York times నివేదించింది. 2025 చివరి నాటికి తన ఉద్యోగుల సంఖ్యను 75,000 మందికి తగ్గించాలని ఇప్పుడు ఇంటెల్ సంస్థ ఒక లక్ష్యంగా పెట్టుకుంది. గతేడాది చివరి నాటికి ఇంటెల్లో మొత్తంగా 1,08,900 మంది ఉద్యోగులు అయితే ఉన్నారు. ఏప్రిల్ 2025 నుంచి ఇంటెల్ ఇప్పటికే తన ఉద్యోగుల సంఖ్యను దాదాపుగా 15% తగ్గించింది. అంటే దాదాపుగా 15,000 మంది ఉద్యోగులు ఇంటెల్లో వారి ఉద్యోగాలను కోల్పోయారు. రెండో విడతలో భాగంగా ఇప్పుడు మళ్ళీ ఇంటెల్ సంస్థ ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలోనే ఈ ఏడాది చివరికి మరో 25,000 మంది ఉద్యోగులను ఉద్యోగాల నుంచి తొలగించాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. 2025 రెండో త్రైమాసికానికి సంబంధించినటువంటి ఆర్థిక ఫలితాలను విడుదల చేస్తున్నటువంటి సమయంలోనే ఇంటెల్ తొలగింపును ధృవీకరించింది. ఇంటెల్ కొత్త CEO అయినటువంటి లిప్ భూటాన్ కంపెనీ ఎదుర్కొంటున్నటువంటి క్లిష్ట కాలంలో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందంటూ ఆయన ప్రకటించడం జరిగింది. జర్మనీ, పోలెండ్లో నిర్మించాలని భావించినటువంటి కొత్త ఫ్యాక్టరీలను ఇంటెల్ సంస్థ ప్రస్తుతం పక్కన పెట్టిందని, అలాగే కోస్టారికాలోని కొన్ని కార్యకలాపాలను వియత్నాం, మలేషియాకు మార్చనున్నట్లుగా ఈ సంస్థ ఇప్పటికే ధృవీకరించింది. ఈ చర్యల ద్వారా నిర్వహణ ఖర్చుల్ని తగ్గించాలని భావిస్తున్నట్లుగా ఇంటెల్ సంస్థ తెలియజేస్తూ ఉంది. ఒకప్పుడు ప్రపంచ చిప్ మార్కెట్ని ఏలినటువంటి ఇంటెల్ సంస్థ క్రమంగా తమ పట్టుని కోల్పోతూ ఉంది. 1990లలో పర్సనల్ కంప్యూటర్ జూమ్ సమయంలో మైక్రో ప్రాసెసర్ వ్యాపారంలో ఆధిపత్యం చెలాయించినటువంటి ఈ ఇంటెల్ సంస్థ ఇప్పుడు భారీగా ఒడిదుడుకులను అయితే ఎదుర్కొంటూ ఉంది. స్మార్ట్ ఫోన్ల యుగంలో తన ఆధిపత్యాన్ని కోల్పోతూ వస్తుంది. మరోవైపు ఎన్విడియా వంటి కంపెనీలు వేగంగా పురోగమిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇంటెల్ ఏఐ చిప్సెట్ విభాగంలో ఇప్పుడు వెనకబడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే భారీగా ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నటువంటి ప్రముఖ చిప్ తయారీ దిగ్గజమైనటువంటి ఇంటెల్ సంస్థ ఇప్పుడు భారీగా లేఆఫ్లను ప్రకటించబోతూ ఉంది. 2025 మార్చి ఏప్రిల్ నాటికే ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి 1,08,900 మంది ఉద్యోగుల్లో 15% మంది ఉద్యోగులను అయితే తొలగించడం జరిగింది. అంటే దాదాపుగా అప్పుడు 15,000 మంది ఉద్యోగులు వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రెండవ త్రైమాసికానికి గాను ఇంటెల్ సంస్థ ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి 25,000 మంది ఉద్యోగులను తొలగించబోతున్నట్లుగా ప్రకటించింది అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. The New York times అయితే నివేదించింది. ఆ నివేదిక ప్రకారంగా 1,08,900 మంది ఉద్యోగుల్లో మరో 25,000 మంది ఉద్యోగులు వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుందని ఇంటెల్ సంస్థ 25,000 మంది ఉద్యోగులకు ఉద్వాసన పలుకుతుంది అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇప్పటికే ఏఐ రాకతో, ఏఐ వచ్చిన తర్వాత, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రముఖ IT దిగ్గజ సంస్థలు ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులకైతే ఉద్వాసన పలికాయి. దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే గూగుల్ కొన్ని లేఆఫ్లను ప్రకటించింది, మైక్రోసాఫ్ట్ సంస్థ కొన్ని లేఆఫ్లను ప్రకటించింది, ఇప్పుడు ఇంటెల్ కూడా కొన్ని లేఆఫ్లను అయితే ప్రకటించింది. అసలు మైక్రోసాఫ్ట్లో ఎవరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధను రూపొందించినటువంటి ఉద్యోగులు ఉన్నారో వారు రూపొందించినటువంటి కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్లే వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందో 10 మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు చేసేటువంటి పనిని అది సునాయాసంగా ఒకటే చేయగలుగుతున్నటువంటి నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం అనేది సాఫ్ట్వేర్ రంగంలో పెరుగుతూ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరుగుతున్నటువంటి నేపథ్యంలోనే వారు అంటే సాఫ్ట్వేర్ సంస్థలు కాస్ట్ కటింగ్ చేసుకోవాలని భావిస్తున్నట్లుగా, ఆ కాస్ట్ కటింగ్లో భాగంగానే నిర్వహణ తగ్గించుకోవాలనేటువంటి ఆలోచనలో భాగంగానే ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్వాసన పలకాలని కొన్ని సంస్థలు అయితే భావిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పటికే కొన్ని IT దిగ్గజ సంస్థలు ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకైతే ఉద్వాసన పలికాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఇంటెల్ సంస్థ కూడా, ఒకప్పుడు ఇంటెల్ సంస్థ నిజంగా సెమీ కండక్టర్ల చిప్పు తయారీ నేపథ్యంలో ప్రపంచ మార్కెట్ని ఏలింది. అటువంటి సంస్థ అయినటువంటి ఇంటెల్ ఇప్పుడు ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. ఈ ఒడిదుడుకుల కారణంగానే ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకైతే ఉద్వాసన పలికేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇదే సంవత్సరం అంటే 2025 ఏప్రిల్లో 15,000 మందిని ఉద్యోగులను తొలగించినటువంటి ఇంటెల్ సంస్థ మళ్ళీ రెండవ త్రైమాసికానికి గాను ఇప్పుడు 25,000 మంది ఉద్యోగులకైతే వారు చెక్ పెట్టబోతున్నారు. 25,000 మంది ఉద్యోగుల్ని ఆ సంస్థ తొలగించబోతున్నట్లుగా తెలుస్తోంది. అంటే నిన్న మొన్నటి వరకు మనం విశ్లేషణ చేసుకున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల సాఫ్ట్వేర్ రంగంలో ఎంతోమంది వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సి వస్తుందంటూ కూడా ఇప్పటికే ఉద్యోగులు భయాందోళనకు లోనవుతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు మనం చూసాం. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి అనేది కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పక్కన పెడితే ఇప్పుడు IT రంగం కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ, ఇలా చిప్ తయారీ సంస్థలు ఎదుర్కొంటున్నటువంటి ఒడిదుడుకుల కారణంగానే ఎంతోమంది, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే వేల మంది IT ఉద్యోగులైతే వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు IT సంస్థలు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నాయి. ఆ ఒడిదుడుకుల నుంచి బయటపడాలంటే కాస్ట్ కటింగ్ చేసుకోవాలని, ఆ కాస్ట్ కటింగ్ చేసుకునే దాంట్లో భాగంగా భారీగా లేఆఫ్లను ప్రకటిస్తూ వారు నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. ఆ లేఆఫ్ల కారణంగా ఎంతోమంది IT ఉద్యోగులైతే వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సి వస్తుంది, వారి రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ IT రంగం మరి ఎప్పుడు పుంజుకుంటుంది, IT ఉద్యోగులు ఎప్పుడు స్థిరంగా ఉంటారనేది నిజంగా ఒక ప్రశ్నార్థకంగా అయితే మారబోతుంది. రానున్న రోజుల్లో IT రంగంలో ఎక్కువ కొలువులు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి IT వైపు గనక యువత మొగ్గు చూపితే వారి భవిష్యత్తు బాగుంటుంది అంటూ తల్లిదండ్రులు భావిస్తున్న నేపథ్యంలో ఇటువంటి ఒడిదుడుకులు మాత్రం కొంతమంది తల్లిదండ్రులను కూడా భయాందోళనకు అయితే లోన్ చేస్తూ ఉన్నాయి. Thank you so much.